నిన్న జరిగినటువంటి ఈ ప్రమాదకర దృశ్యం అందరికీ మనసులను కల కలిచివేసింది. ఇంకొక తల్లి గర్భశోకానికి గురి కాకుండా ఉండడం కోసం మేము శాంతియుతంగా ఇక్కడ నిరసన తెలుపుచేస్తున్నాం. అధికారులు తెలియజేయాలని, అధికారులు స్పందించాలని, రాజకీయ నాయకులు తమ యొక్క శ్రద్ధ వహించి మా సమస్య తీర్చాలని ఈ నిరసన కార్యక్రమం శాంతియుతంగా చేస్తున్నాం. నిన్న బాధకు గురైనటువంటి బాబు కుటుంబీకులు తాతయ్య గారు మాట్లాడతారు, మీ స్పందన చెప్పండి.
అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎన్నో ప్రాణాలు ఇబ్బంది పడుతున్నాయి. పెద్ద పెద్ద గోతులతో ఉన్న పెద్ద పెద్ద వాహనాలు వస్తున్నాయి. ఇంతవరకు కూడా ఏ అధికారులు దీని మీద స్పందన లేదు. ఏ అధికారి కూడా కనిపించలేదు. అసలు ఎన్ని ప్రాణాలు వాళ్ళకి బలిగొంటారు అసలు. ఇప్పటికైనా స్పందించి ప్రజలకు న్యాయం చేయకుండా మరికొంతమంది పిల్లలకి న్యాయం చేకూర్చినట్టుకుంటారు. మీరు ఏదో కూర్చొని కుర్చీలో కూర్చోవడం కాదు, ఇక్కడ ప్రజల సమస్యను కూడా మీరు విన చూడండి, బాగోగులు చూడండి. నా మనవడు బలి అయిపోయాడు, మీరు మీ నిర్లక్ష్యం వల్ల నా మనవడు బలి అయిపోయాడు.
మాది బొబ్బిలి,
మాది బొబ్బిలి.
ఎనిమిదో వార్డు శివాలయం వీధి
తొమ్మిది కొని ఏదో టీవీలు చూస్తున్నారు అంతే తప్ప కానీ ప్రజల శ్రేయస్కరం ఒక్కడికి లేదండి. ప్రజల డబ్బుతో జీతాలు అందుకుంటాను కానీ ఒక్క నాయకుడు కానీ ఒక్క అధికారి కానీ ప్రజలు ప్రజల సొమ్ముతోనే జీతాలు అందుకుంటారు, ప్రజలే పోషిస్తున్నారు. వాళ్ళకి ఒక్కడికి బుద్ధి లేదండి. ఇలాగ ఎన్ని ప్రాణాలు చేస్తారండి అధికారులు, యా మాత్రం స్పందన లేదు. అంతకుముందు ఏమాత్రం గొయ్యి ఉంటే ఆర్ఎంబి వాళ్ళు కప్పారు. ఇప్పుడు మనిషి మునిగిపోయినంత గోతులున్నా ఎవడు కప్పుకుంటాడు, పట్టించుకోకుంటాడు. వర్షం వస్తే ఎందులో వెళ్ళిపోవాలో తెలియకుంటుంది.
భారీ వాహనాలు.
భారీ వాహనాలు వరుస వరుస వరుస. మరి దానికి ఏడు చేస్తారో, న్యాయం చేస్తారో, అన్యాయం చేస్తారో, మీరు ఇంట్లో పడుకుంటారో మీ ఇష్టమే.
చెయ్యాలి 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 కావాలి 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 కావాలి. We want justice, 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 we want justice. చెయ్యాలి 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 కావాలి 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 కావాలి.
ప్రాణం తిరిగి రాదు. మన మన మనకి పోయిన ప్రాణం మనకి పోయిన ప్రాణం తిరిగి రాదు. కుటుంబ
సార్ సార్ చనిపోయిన బిడ్డ కుటుంబ బాధితులకు న్యాయం చేయాలి. ఇది చేసిన తర్వాత ఇది ఎలాగో జరుగుతుంది సార్.
అంటే ఎలాగ న్యాయం
మీరు ఎలా చేయాలనుకుంటే అలాగే మీకు తోచింది.
నేను సొంతంగా చేయాలి. గవర్నమెంట్ నుంచి కలెక్టర్ గారి దగ్గర నుంచి ఏమైనా వస్తే అడుగుతాను. నేను సొంతంగా చేయవలసింది నేను సొంత
అది మా మాకు అదే గుర్తింపు సార్. ఈ ఈ ఎనిమిదో వాటి మాకు అదే గుర్తింపు సార్.
నేను సొంతంగా చేయవలసింది నేను చేస్తాను. కలెక్టర్ గారితో మాట్లాడతాను. కలెక్టర్ గారితో మాట్లాడి ఏమైనా చేయగలమో చూస్తాను.
చెప్పండి చెప్పండి.
పత్రికా విలేకరులకు నమస్కారం అండి. నిన్న మా ఎనిమిదో వార్డు శివాలయం వీధి ఈ బైపాస్ రోడ్డు నందు ఘోరమైన, అతి భయంకరమైన, అతి బాధాకరమైన విషయం జరిగింది. పసిబాలుడు, పన్నెండేళ్ల బాలుడు ఒక భారీ వాహనాల చక్రాల కింద నలిగి మృతుడయ్యాడు. ఆ ఒక తల్లికి గర్భశోకానికి గురయ్యింది ఈ సమస్య. ఈ సమస్య ఈనాటిదే కాదు, చాలా సంవత్సరాలుగా ఈ రోడ్డు బాగు చేయక గుంతలు పడి ఎన్నో ప్రమాదాలకు గురయ్యింది. ఇంతకుముందు కూడా చాలామంది పాదచారులు, ద్విచక్ర వాహనదారులు యాక్సిడెంట్లకు గురయ్యి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకునే పరిస్థితి కూడా ఉంది. కానీ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ రోడ్లపైన మా సమస్యలపైన ఏనాడు స్పందించి పరిష్కరించే దిశగా ఏనాడు పని ప్రయత్నించలేదు. ఈ రోజున ఇంతటి ఘాత ఘాతుకానికి, ఇంత ప్రమాదానికి కారణం వీళ్ళే. దయచేసి మా సమస్యలు ఇప్పటికైనా సరే మేము సుమారుగా గంట రెండు గంటల నుంచి శాంతియుతంగా నిరసన మా స్థానికులంతా కూడా కలిపి చేస్తున్నా ఇంతవరకు ఏ అధికారి కానీ ఏ రాజకీయ నాయకులు కానీ వచ్చి మమ్మల్ని పరామర్శించలేదు, కనీస వివరాలు అడిగి తెలుసుకోలేదు ఇంతవరకు కూడా. దయచేసి మీ ముఖంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మా రోడ్డుని బాగు చేయాలి. మరి రేపు ఉదయం మరో తల్లి గర్భశోకానికి గురి కాకుండా చేయాలి. కాబట్టి ఈ రోడ్డుని బాగు చేసి భారీ వాహనాలని మ్యాక్సిమం ఇటువైపు కాకుండా బయట వైపు ఇంకొక దారి చూసుకొని అటు పంపించే విధంగా చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ రోడ్డుకి అంతటి కెపాసిటీ లేదు. నాలుగు చక్రాల వాహనాలు కానీ ద్విచక్ర వాహనాలు తప్ప అంతటి భారీ వాహనాలు తిరిగే రోడ్డు కాదు. అటు అంతటి రోడ్డు కూడా వెడల్పు లేదు. దయచేసి అధికారులు స్పందించి, అలాగే ఈ పక్కన జయప్రకాష్ ఎలిమెంటరీ స్కూల్ ఉంది, దీనికి సరైన ప్లే గ్రౌండ్ లేదు. పిల్లలందరూ కూడా రోడ్లపైన తిరుగుతారు, రోడ్లపైన ఆడుతున్నారు. కాబట్టి ఈ సమస్యను కూడా, ఇది స్కూల్ జోన్ ఏరియా కాబట్టి అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి రాజకీయాలకు అతీతంగా ఈ సమస్యను పరిష్కరించి మా ప్రజలందరికీ, మా స్థానికులకు, మా పసిపిల్లలకు ప్రాణాలు కాపాడుతూ మమ్మల్ని రక్షించే బాధ్యత అందరూ తీసుకోవాలని అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం.